ఆస్తి అంతా పోయినా తన దేహమంతా కురుపులతో నిండిన, ఆస్తి అంతా పోయినా తన దేహమంతా కురుపులతో నిండిన, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకపోయే, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకపోయే అని యోబు పలుకలేదా ఓ భక్తుడా, అని యోబు పలుకలేదా, అని యోబు పలుకలేదా ఓ భక్తుడా, అని యోబు పలుకలేదా. భయము చెందకు భక్తుడా ఈ మాయాలోక ఛాయను చూచినప్పుడు, భయము చెందకు భక్తుడా ఈ మాయాలోక ఛాయను చూచినప్పుడు, ఆస్తి అంతా పోయినా ధనదేహమంతా కురుపులతో నిండిన.